హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజైతే పకోడీ వేసుకున్నాము. శనగపిండి, రాగి పిండి, జొన్న పిండి, అన్ని పిండిలు 5 రకాల పిండిలు కలుపుకొని పకోడీ వేసాము. చాలా బాగుంది. కాకపోతే కొంచెం కరకరలా రాలేదు, కొంచెం మెత్తగా వచ్చినాయి. కొంచెం కరకర రావాలంటే నేను కొంచెం పొడి పొడిగా కలపాల్సింది. కాకపోతే నేను మామూలుగా కలిపాను. కొంచెం కరకరగా గట్టి పకోడీ రావాలి అంటే కొంచెం మనం పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా రావాలి, పకోడీ మెత్తగా రావాలనుకుంటే ఇలా కలుపుకోవాలి. నాకైతే ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. కొంతమంది గట్టి పకోడీ కావాలంటే మటుకి పొడి పొడిగా వేసుకోండి, అప్పుడు మనకి కరకరలాడుతూ వస్తుంది. మీరు కనుక ఇలా ట్రై చేస్తే మటుకి కామెంట్ చేయండి. అలాగే నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ పేరు పేరున చాలా thanks అండి. అలాగే ఇంక ముందు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా.